ఈతకని వెళ్లి 5 చిన్నారులు మృత్యువాత. ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు మృతి. పోరుమామిలలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీ. భారత్ పాక్ యుద్ధంలో అమరులైన భారత వీర జవాన్లకు నివాళులు. అట్లూరు మండలం ఎస్ వెంకటాపురం గ్రామ సమీపంలో విచ్చలవిడిగా ఉదయం 8 గంటల నుండి మద్యం అమ్మకాలు పట్టించుకుని ఎక్సైజ్ అధికారులు. అట్లూరు మండలంలోని ఎస్ వెంకటాపురం గ్రామ సమీపంలో ఉన్న కేఎంఆర్ వైన్ షాప్ నందు ఉదయం 8 గంటలకే విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు. కేఎంఆర్ వైన్స్ నుండి మండలంలోని వివిధ గ్రామాల్లోని బెల్ట్ షాప్ మద్యం సరఫరా చేస్తున్నట్టు ఆరోపణలు పట్టించుకొని ఎక్సైజ్ శాఖ అధికారులు. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉదయం 10 గంటల నుండి రాత్రి 9:30 తెరవాల్సిన షాపును అట్లూరు మండలంలో ఉదయం 8 గంటలకే మద్యం అమ్మకాలు మొదలు. ఈ మద్యం అమ్మకాలపై ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకుంటారా తీసుకోరా వేచి చూడాల్సిందే. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవాలకు సుదూర ప్రాంతాల నుండి అమ్మమ్మ గారి ఇంటికి వేసవి కాలపు సెలవులలో వచ్చిన 5 మంది చిన్నారులు మల్లేపల్లి చెరువులో మంగళవారం సాయంత్రం సరదాగా ఈదడానికి వెళ్లి అసువులు బాశారు. వివరాల్లోకి వెళితే సాయంత్రం 5 గంటల ప్రాంతంలో మల్లేపల్లి గ్రామం నుండి దగ్గరలోని చెరువునందు సరదాగా ఈత కోసం వెళ్లిన 5 మంది చిన్నారులు రాత్రి అయినప్పటికీ ఇంటికి తిరిగి రాకపోవడంతో వారి వెంట వెళ్లిన మరో ఇద్దరు పిల్లలు ఇంటికి చేరుకోగా వారిని విచారించిన బంధువులు ఈతకు వెళ్లారని తెలుసుకుని పోలీసులకు సమాచారం ఇవ్వగా స్థానిక ఎస్ఐ, తహసీల్దార్, అగ్నిమాపక శాఖ సిబ్బంది గజ ఈతగాళ్లు రాత్రి 8:30 చెరువులో గాలించి ఫలితం లేకపోయింది. దాదాపు 9 గంటల ప్రాంతంలో నలుగురు మృతదేహాలు ఒకే చోట, మరో మృతదేహం మరొక చోట లభించడంతో ఒడ్డుకు చేర్చారు. ఇందులో చాగలమర్రి మండలానికి చెందిన ఒకే కుటుంబంలోని ఇద్దరు చిన్నారులు ఉండడం కడు శోచనీయం. రాత్రి మృతదేహాలను వెలికి తీయగా తెల్లవారుజామున ప్రాంతంలో ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి 5 చిన్నారుల మృతదేహాలను తరలించారు. ఈ క్రమంలో చిన్నారుల తల్లిదండ్రులు, బంధువులు పెద్ద ఎత్తున ఆసుపత్రి వద్దకు చేరుకోగా కన్నీటి పర్యంతమయ్యారు.
వీళ్ళు ఇంటికాంచి ఎన్ని పోయారంటే ఆడ ఆడుకుని.
ఇంకా పిల్లలు కానీ కూడా తెలియదు.
రాను నన్ను వదిలిపెట్టి ఏమి కావాలన్నా మమ్మీ కాడికి వస్తాంటి కదురా, డాడీ అంటే కదురా, ఎట్ట పోతీరా చరణు నన్ను వదిలిపెట్టి ఎట్ట పోతీరా.
లోతుకు ఇష్టానుసారంగా గుంతలు కొట్టినందువల్ల పిల్లోళ్ళకు లోతు తెలియక ఒకదానిలో ఉన్న లోతు అంచనా ప్రకారం పోయి వాళ్ళు లోపల పడడం జరిగింది. ఇష్టాచారంగా లోపలంతా గుంతలు కొట్టి 6 లైన్ రోడ్డుకు మట్టి తోలుకొని పిల్లలను ఇప్పుడు ఇబ్బందికరం జరిగింది. ఈ విధంగా తెలియజేయడం అనేది.
మాది మల్లేపల్లి గ్రామము, బ్రహ్మంగారి మఠం మండలం, కడప జిల్లా. అయితే మా ఊరి నుంచి 5 మంది పిల్లకాయలు చెరువు గీతకు పోయి అనుకోకుండా జారిపోయి చనిపోయారు. అయితే వాళ్ళల్లో ఒక పిల్లకాయ, ఊరు పిల్లకాయ, నలుగురు అమ్మగారు అవగారు ఊరికి వచ్చారు. అందరు కలిసి క్రికెట్ ఆడుకుంటూ ఆడుకుంటా సాయంత్రం వేళ చెరువుకి వెళ్ళారు ఈతకని. అయితే ఎవరికి తెలియకపోవడంతో పిల్లలు 4 గంటలు ఎవరు చూడకపోవడంతో ఇబ్బంది పడిపోయారు. ఊరంతా శోక సముద్రంలో మునిగి తేలుతుంది.
వేంపల్లి గ్రామ పంచాయతీ కార్మికులు జీతాలు అందడం జరిగినాదో లేదో అర్థం కావడం లేదు. చెత్త ఎత్తడం బరువు అయినట్టు ఉంది, కింద పడి ఎత్తడం, మిగిలిన దానికి అగ్గిపెట్టడం జరుగుతుంది. కానీ దారిలో పోవు ప్రజలు పొగ రావడం మరియు చెడు వాసన రావడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. దారిలో పోవు అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. వీధులలో కూడా కాలువలలో చెత్త పేరుకుపోయి దుర్వాసనతో ఇబ్బంది పడుతున్న ప్రజలు, కాలువలో నీరు నిండిపోయి రోడ్డు మీదకి వస్తున్న పట్టించుకోని పంచాయతీ సిబ్బంది. జీతాలు రాక ఈ విధంగా చేస్తున్నారా అర్థం కావడం లేదు. దీనికి తోడు పంచాయతీకి సరి అయిన మేస్త్రి లేకపోయి పంచాయతీ సిబ్బంది ఇప్పుడు ఉన్న మేస్త్రికి వినకుండా పోవడంతో ఈ విధంగా పనులు చేస్తున్నారు అని ప్రజలు వాపోతున్నారు.
నేడు కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని మడూరు రోడ్డులో ఉన్నటువంటి ప్రమీల రంగారెడ్డి వెంచర్లో నందు కొనుగోలు చేసిన ప్లాట్లను అధికారికంగా సర్వే చేపించి మా ప్లాట్లను మాకు చూపించాలని లబ్ధిదారులు కొత్తపల్లి సర్పంచ్ కొనుడి శివచంద్రారెడ్డికి వినతిపత్రం అందజేసిన లబ్ధిదారులు. కార్యక్రమంలో లబ్ధిదారులు పాల్గొనడం జరిగింది.
10 ఇల్లు వేసి కట్టుకొని చేసినామనుకో, దానికి నీళ్లు కూడా ఇవ్వచ్చు. అందరికి పెడితే అందరికి అర్థమైంది.
ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీ మరియు భారత్ పాకిస్తాన్కు జరిగిన యుద్ధంలో అమరులైన భారత్ వీర జవాన్లకు నివాళులర్పించడం జరిగింది. మంగళవారం సాయంత్రం 5:30 పోరుమామిళ్లలోని పట్టణంలోని పోలీస్ స్టేషన్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు శాంతియుత ర్యాలీని పోరుమామిళ్ల మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ నాయుడు జాతీయ జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. అక్కడ నుండి కాలినడకన ఆర్టీసీ బస్టాండ్ వరకు దేశభక్తి నినాదాలతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఆర్మీ అధికారులు, జవాన్లు ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, జర్నలిస్టులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, మానవ హక్కుల సంఘాలు, డ్యాన్స్ సత్యసాయి ధ్యాన మండలి, ఆర్యవైశ్య సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, పెన్షనర్స్ అసోసియేషన్, అంగన్వాడీ అధికారులు మరియు సిబ్బంది, పుర ప్రముఖులు దేశభక్తితో పాల్గొని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో మానవహారంగా ఏర్పడి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు.
చేయండి, మీరు నినాదాలు చేయండి, నో ప్రాబ్లం. దాన్ని కాకపోతే రెచ్చగొట్టే మాటలు వద్దు. మీరు దయచేసి అర్థం చేసుకుని పోలీసులు కూడా సహకరించాలి. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని మీరు చేసుకోండి, మేము అభ్యంతరం చెప్పమని సిఏ గారు, డిఎస్పీ గారు ఆదేశాల మేరకు నిన్న మనం పోయినసారి ఎంత గ్రాండ్గా చేశాం, మీ అందరికీ తెలుసు ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా. కాబట్టి పోలీసుల అనుమతులు
Bharat Mata Ki! Bharat Mata Ki! Bharat Mata Ki!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత సైన్యం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత సైన్యం వర్ధిల్లాలి.
జోహార్, జోహార్.
మృత వీరులకు జోహార్.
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 పులివెందుల మండలం పరిధిలోని ఎర్రబల్లి, కొత్తపల్లి గ్రామాలలో సోమవారం అర్ధరాత్రి కురిసిన వర్షాలకు, ఈదురుగాలులకు దెబ్బతిన్న అరటి పంటలను పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధ్రువ్ కుమార్ రెడ్డి, పులివెందుల మండల అధ్యక్షుడు అనిల్ కుమార్ రెడ్డిలు మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అకాల వర్షాలకు దెబ్బతిన్న అరటి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని వారు అన్నారు. అరటి దెబ్బతిన్న ప్రతి రైతుకు ఎకరాకు 50,000 రూపాయలు ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొత్తపల్లి పంచాయతీలోని రైతు రామాంజనేయులు యాదవ్ 3 ఎకరాలు అరటి తోట పూర్తిగా దెబ్బతిన్నిందని, దాదాపు అతను 3 లక్షల రూపాయలు ఖర్చు చేశారని వారు అన్నారు. అరటి పంట దెబ్బతిన్న రైతు రామాంజనేయులతో వారు మాట్లాడి పంటకు పెట్టుబడి ఎంత అయినదో వివరాలు కనుక్కున్నారు. రైతులకు పంట చేతికి వచ్చే సమయానికి ఇప్పటికి మూడోసారి ఇలా జరుగుతుందని వారు అన్నారు. హెక్టార్కు 30,000 ఇస్తే రైతులు సరిపోదని ఎకరాకు 50,000 ఇవ్వాలన్నారు. ఒక నెల ఉంటే రైతుల చేతికి పూర్తి పంట వచ్చే సమయానికి ఇలా జరగడం చాలా బాధాకరమన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులను ఆదుకోవాలని అన్నారు.
పులివెందుల నియోజకవర్గం పులివెందుల మండలం కొత్తపల్లె గ్రామంలోని రామంజనేయులు యాదవ్ ఆయన అరటి తోట వద్ద ఉన్నాం. నిన్న అకాల వర్షానికి ఈ అరటి చెట్లన్నీ దాదాపు 3 ఎకరాల అరటి చెట్లు మొత్తం టోటల్గా అన్నీ పడిపోవడం జరిగింది. ఏదో ఒక 20 చెట్లు 30 చెట్లు నిలబడడం జరిగింది. అవి కూడా సపోర్ట్ లేనందువల్ల అవి కూడా పడిపోతాయని రైతు వాపోతున్నారు. ఈయన దాదాపు ఎకరాకు 1,00,000 రూపాయల చొప్పున 3 లక్షలు ఖర్చు చేయడం జరిగింది.
మొత్తం ఇంకొక 1 మంత్లో పంట చేతికి వస్తుందనగా మొత్తం పంట కిందికి ఒరిగి అట్టి పిలకతో సహా కింద పడిపోవడం జరిగింది. దీనిపై ప్రభుత్వం వారు, ఎంఆర్ఓ గారు వెంటనే పరిశీలించి వీళ్ళకు తగు న్యాయం చేయాలి. హెక్టార్కు కనీసం వాళ్ళ మందుల ఖర్చులమైన ఎకరాకు 50,000 చొప్పున ప్రకటించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని అవసరమైతే ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి దృష్టికి, మా ఏపీసీసీ మీడియా సెల్ చైర్మన్ డాక్టర్ నరెడ్డి తులసిరెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా డీసీసీ ప్రెసిడెంట్ విజయజ్యోతి గారి దృష్టికి కూడా తీసుకుపోయి దీనికి సంబంధించిన అధికారులతో నేను, మా పులివెందుల మండలాధ్యక్షులు అనిల్ కుమార్ రెడ్డి గారు వెంటనే మా పై అధిష్టానం వాళ్ళను కలిసి వివరిస్తాము. అవసరమైతే అనిల్ రెడ్డి గారు రేపు పొద్దున ఎంఆర్ఓ గారిని కలవడం కూడా జరుగుతుంది. దీన్ని మేము చాలా బాధపడుతున్నాం. రైతు మన పులివెందుల పరిసరాలలో ఎక్కువ ఆధారపడే జీవనాధారం ఏదంటే వ్యవసాయం. ఇప్పుడు రైతులకు ఈ విధంగా కష్టాలు అకాల వర్షాల వల్ల నష్టాలు కలుగుతున్నాయి కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే గమనించి సౌతి ప్రేమ చూపకుండా వీళ్ళకి తగిన న్యాయం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే పాపాన లేదు, పోయే పాపాన లేదు. ఆయన ఎమ్మెల్యేగా ఉండడం కూడా మాకు ఎందుకు ఎమ్మెల్యేగా ఉన్నాడో, ఏ దానికి ఉన్నాడో మాకు అర్థం కావడం లేదు. ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప ఇక్కడికి వచ్చి పరిశీలించి పాపాన పోయే విధంగా కనపడడం లేదు. ఆయన్ను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, నువ్వు అధికారులతో తక్షణమే మాట్లాడి ఇక్కడ నీకు ఓట్లు వేసి గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తక్షణమే ఇక్కడ మాట్లాడి పులివెందుల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా నువ్వు కూడా మాట్లాడాలని హెచ్చరిస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఎకరాకు, హెక్టారుకు కాదు, ఎకరాకు 50,000 చొప్పున వీరి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా రైతులు రామంజుల యాదవ్ గారు వాపోతున్నారు. నేను వ్యవసాయ ఆధారంతోనే బతుకుతున్నాను, నాకు విపరీతమైన నష్టం జరిగింది. ఇంతకుముందు మిరప వేస్తే మిరప కూడా దానికి రేట్లు లేవు. ఇప్పుడు అరటి చెట్లకు, అరటికాయలకు రేట్లు ఉండే సమయంలో అరటి చెట్లు కూలిపోవడం ఏంది? మా బాధ ఎవరికి చెప్పుకోవాలని వాపోతున్నారు. వీళ్ళకి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఆర్మీ ఉద్యోగి అదృశ్యం. కలసపాడు మండలం ముదిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన బైరెడ్డి నాగార్జున రెడ్డి ఆర్మీ ఉద్యోగి అదృశ్యమైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సెలవులు తీసుకుని ఫిబ్రవరి నెలలో ముదిరెడ్డిపల్లి గ్రామానికి వచ్చిన ఆర్మీ ఉద్యోగి ఏప్రిల్ నెల 1వ తేదీ ఆర్మీలో విధులకు వెళ్తున్నట్లు కుటుంబ సభ్యులతో తెలిపి ఇంటి నుండి వెళ్లిన నాగార్జున రెడ్డి తండ్రి నారాయణ రెడ్డికి ఫోన్ చేసి మీ అబ్బాయి విధులకు హాజరు కాలేదని తెలియజేసిన ఆర్మీ అధికారులు పనిచేస్తున్న ప్రాంతానికి వెళ్ళకపోవడం, తిరిగి ఇంటికి రాకపోవడంతో ఆందోళన పడుతున్న కుటుంబ సభ్యులు. ఉత్తరాఖండ్ రాష్ట్రం రేంజ్ ఆర్మీ ఆఫీసులో విధులు నిర్వహిస్తున్నారు. తండ్రి నారాయణ రెడ్డి ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్న కలసపాడు పోలీసులు.